క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుండి హుల్దా యొక్క జీవితం నుండి కొన్ని ఆత్మీయ పాఠాలను మనము నేర్చుకుందాము. హుల్దా అనగా పుట్టుమచ్చ అని అర్థము. ఈమె ఒక ప్రవక్తిని. ధర్మశాస్త్ర గ్రంథాన్ని కనుగొన్న తరువాత క్రీస్తు పూర్వము 621వ సంవత్సరంలో యోషియా రాజు తరపున ఈమెను సంప్రదించినట్లు మనము చూస్తూ ఉన్నాం. రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 14ను బట్టి ఈమె షల్లూముకు భార్య అని తెలియజేస్తూ ఉన్నది. ఇంకా ఈమె ఇర్మియా జెఫన్యాలకు సమకాలికురాలు అని కూడా తెలియజేస్తూ ఉంది. ఈమె భర్తయగు షల్లూము హర్షకు పుట్టిన తిక్వాకు యొక్క కుమారుడు. క్రీస్తు పూర్వము 639 నుంచి 609 వరకు పరిపాలించిన యోషియా అనేటువంటి రాజునొద్ద షల్లూము వస్త్రశాలకు అధికారిగా రాజ దర్బారు సభ్యుడై పనిచేస్తూ ఉండేవారు. వీరిరువురు యెరూషలేములోని రెండవ భాగమందు కాపురస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మత సంస్కరణలకు పిలుపునిచ్చి రాజును, రాజ పరివారాన్ని, యూదా ప్రజలందరినీ దేవుని వైపు త్రిప్పి సాతాను రాజ్యాన్ని పడగొట్టిన గొప్ప ప్రవక్తినిగా, దైవజనురాలిగా హుల్దా చరిత్రలో గొప్ప పేరు ప్రఖ్యాతులను గడించింది. తన భక్తి జీవితంలో ఒక రాజ్యాన్ని దేవుని వైపు మళ్లించిన హుల్దా జీవితంలో అనేక ఆత్మీయ సత్యాలను మనము ఈరోజు తెలుసుకుందాం. హుల్దా ఒక ప్రవక్తిని, గొప్ప భక్తి పరురాలు. హుల్దా అతి సామాన్యమైనటువంటి స్త్రీయే అయినప్పటికీ కూడా దేవుని ఎరిగినటువంటి స్త్రీ. దేవునితో నిత్య సాంగత్యము కలిగి దేవుని ఆత్మను పొంది దేవుని మాటలను, ఆయన తలంపులను దైవావేశం చేత ప్రజలకు తెలియజేసే ప్రవక్తినిగా, గొప్ప భక్తుపరురాలుగా స్థిరపడింది. ఈ హుల్దా యోషియా రాజు కాలంలో ప్రవక్తినిగా స్థిరపడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ రాజుకు ముందున్న రాజుల పరిపాలనా కాలాన్ని, అంటే తండ్రి ఆమోసు, తాత మనష్షేల కాలము దుష్టకాలము, దేవునికి వ్యతిరేకంగా గడిపినటువంటి కాలము. ఆ దుష్ట పరిపాలనను మనము రెండవ రాజుల గ్రంథము 21వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ దినాలన్నీ నిరపరాధుల రక్తం ఒలికించబడినటువంటి దినాలుగా పేర్కొనబడ్డాయి. అటువంటి దినాలలోనే హుల్దా తన భక్తి జీవితానికి గట్టి పునాది వేసుకుని ప్రవక్తినిగా స్థిరపడిందంటే ఆమెలోని భక్తిలో కలిగినటువంటి శక్తి అసమానమైనదిగా పేర్కొంటూ ఉన్నాం. కాగా రెండవ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 5లో పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునై యుందురు అని పేర్కొనబడింది. అయితే ఈ హుల్దా పరిస్థితులు అనుకూలించని సమయంలో కూడా భక్తి జీవితాన్ని కట్టుకొని ప్రవక్తినిగా స్థిరపరచబడింది. హుల్దా భక్తి జీవితాన్ని చూస్తూ ఉన్న మనము మన ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకుంటున్నాము? దేవునికి పనిముట్టుగా ఉపయోగపడేటువంటి భక్తి జీవితాన్ని మనము కలిగి ఉన్నామా అని మనలను మనము పరిశీలించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. తర్వాత చూస్తే హుల్దా గొప్ప ధైర్యవంతురాలుగా కనపడుతుంది. సామెతల గ్రంథం 31:31లో యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని వ్రాయబడింది. ఇంకా సామెతల 14:26లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును అని వ్రాయబడి ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనము జీవమును, ధైర్యమును, క్షేమమును, ఘనతను, జ్ఞానమును, వివేకమును, ఐశ్వర్యమును, ఇంకా అనేక దీవెనలను పొందగలమని కీర్తనకారుడైనటువంటి దావీదు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకనగా మన ప్రభు మృతిని జయించి మృత్యుంజయుడు, సాతానును జయించిన శక్తిమంతుడు, నిత్య జీవమునిచ్చే నిజరక్షకుడు, లోకాన్ని, సాతానును, మరణాన్ని సృష్టిని జయించినటువంటి జయవీరుడు, జయశూరుడు, జయశీలుడు. యాజకుడైనటువంటి హిల్కియాకును, ఇంకా అహికామును, అక్బోరు షాఫాను, ఆశాయును ప్రవక్తియగు హుల్దా యొద్దకు వచ్చినప్పుడు హుల్దా దేవుని మాటలను ధైర్యంతో వారికి ఇలా తెలియజేస్తూ ఉంది. ఏంటి అంటే రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 15 నుంచి 18 వచనాలు మనం చూస్తే, ఈమె వారితో ఇట్లా నేను మిమ్మను నా యొద్దకు పంపిన వారితో ఈ మాట తెలియజెప్పుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజు చదివినంచిన గ్రంథంలో వ్రాయబడి ఉన్న కీడంతటిని ఏదియు విడిచిపెట్టకుండా నేను ఈ స్థలము మీదికిని దాని కాపురస్తుల మీదికిని రప్పింతును. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపము వేయుచు తమ సకల కార్యముల చేత నాకు కోపము పుట్టించి ఉన్నారు గనుక నా కోపము ఆరిపోకుండా ఈ స్థలము మీద రగులుకొనుచున్నది. యెహోవా యొద్ద విచారణ చేయుటకై మిమ్మను పంపిన యూదారాజునకు ఈ మాట తెలియజేయుడి. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిన దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకుని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. నేను నిన్ను నీ పితరుల యొద్దకు చేర్చుదును. నీవు నెమ్మది నొందిన వాడై సమాధి వరకు చేర్చబడదువు. నేను ఈ స్థలమును మీదికి రప్పింపబోవు కీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు. ఇదే యెహోవాకు. అంతటా ఈ వర్తమానము రాజునొద్దకు తెచ్చిరి. ప్రియులారా, హుల్దా వారితో ఈ మాటలన్నీ కూడా చెప్తూ ఉంది. మిమ్మును నా యొద్దకు పంపినటువంటి వారితో ఈ మాట తెలియజెప్పండి, ఏది విడిచిపెట్టుకోకుండా కీడంతటిని రప్పించెదనని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. యూదారాజుతో చెప్పండి అని చెప్పేసి ఆ మనుషులకు తెలియజేస్తూ ఉంది. హుల్దా ధైర్యవంతురాలు కాబట్టే భయపడకుండా రాజుకు కలగబోయేటువంటి కీడుని గూర్చి తెలియపరుస్తూ ఉంది. రాజుగారు తన ఏం చేస్తారో, ఇవి మంచి మాటలు కాదు కదా, రాజు క్షేమాన్ని గురించి కాదు కదా, తనకు అపాయం వాటిల్లుతుందేమో, రాజు తనను శిక్షిస్తాడేమోననేటువంటి భయము ఏమాత్రం కూడా లేదు ఆమెకి. ధైర్యంగా నిలబడి దేవుని పక్షంగా మాట్లాడుతూ ఉంది. మనుషుల మెప్పును, రాజు మెప్పును పొందటానికి ఆతృత పడకుండా దేవుని మాటలను ఉన్నవి ఉన్నట్లుగా ప్రకటిస్తూ ఉంది. సామెతల్లో తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, వాడు రాజు ఎదుటనే నిలబడగలడు. అవునట్లే హుల్దా కూడా రాజునకు భయపడలేదు. తన దేవుని కొరకు నిలబడి దేవుని మాటలను నిర్భయంగా ప్రకటిస్తూ ఉంది. కీర్తనలు 68:11లో ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు అన్నట్లుగా దేవుని మాటలను ప్రకటించేటువంటి స్త్రీలలో, సైన్యంలో హుల్దా ఒక గొప్ప సైనికురాలుగా పోరాడుతూ ఉంది. దేవుని పక్షంగా నిలబడి మాట్లాడినప్పుడు ఇంటా బయట ఎన్నో శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. ఎంత ధైర్యం, మాటల చాతుర్యం ఉన్నప్పటికీ కూడా ఎదుటివారి తప్పుని ఖండించినప్పుడు, ముఖ్యంగా రాజుగారి తప్పుని ఎత్తి చూపడం వలన అనేక శ్రమలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా హుల్దా వాటిని లక్ష్య పెట్టలేదు. ప్రభు మార్గమును సరళం చేస్తూ పాపమును ధైర్యంగా ఖండిస్తూ ప్రవక్త అయినటువంటి యోహాను రాజునకు సైతం భయపడకుండా హేరోదియ పాపమును ఖండించడంలో దేవుని పక్షంగా మాట్లాడినందుకు తల నరికివేయబడి యోహాను చంపబడ్డాడు. అయితే దేవుని పక్షంగా మాట్లాడినందుకు స్టెఫను రాళ్లతో కొట్టి చంపబడ్డాడు. అయినప్పటికీ కూడా హుల్దా దేవుని చిత్తాన్ని బట్టి యూదావారికి, హుల్దా దేవుని చిత్తాన్ని బట్టి యూదావారికి రాబోయేటువంటి కీడంతటిని దేవుడు చేయబోయే కార్యాన్ని గురించి ఆ వచ్చినటువంటి పెద్దలతో చెప్పటమే కాకుండా ఆ కీడు రాకుండా ఉండడానికి యూదారాజును ప్రజలు ఏమి చేయాలో కూడా నిర్భయంగా దేవుని పక్షంగా నిలబడి వారికి తెలియజేస్తూ ఉంది. తర్వాత ఇదిగా చూస్తే రాజు పరివారాన్ని, యూదా ప్రజలను దేవుని వైపు మళ్లించినటువంటి స్త్రీగా హుల్దా కనిపిస్తూ ఉంది. దేవుని నుండి ఉగ్రతకు గురి కాకుండా తప్పించుకునటానికే యూదారాజు, రాజ పరివారము, యూదా ప్రజలు దేవుని వైపు మరలి దేవుని దయకు పాత్రులవ్వడానికి ఏం చేయాలో అనేటువంటి విషయాన్ని కూడా హుల్దా దేవుని మాటలుగా దేవుని పక్షంగా నిలబడి వారికి తెలియజేస్తూ ఉంది. రెండవ రాజుల గ్రంథము 22:19లో ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణ పాలగుదురనియు నేను చెప్పి మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఈ కీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు, ఇదే యెహోవా కంటూ చూస్తూ ఉన్నాం చదవబడిన వాక్యంలో. అలాగే యెషయా గ్రంథము 66వ అధ్యాయం 2వ వచనంలో, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అన్నట్లుగా హుల్దా జీవితంలోని ఉజ్జీవం ద్వారా దేవుని మాటలను తెలియజేస్తుంది. ఈ మాటల ద్వారా యోసియా తన మనస్సు మార్చుకుని దీనత్వం కలిగి దేవుని వైపు తిరగడానికి దోహదం చేశాయి. హుల్దాలోని ఈ గొప్ప ఉజ్జీవం ద్వారా దేవుని మాటలను యూదా రాజునకు, ఆ పెద్దల రాజునద్దకు తెచ్చారు. రాజ్యమంతటా మత సంస్కరణలకు పిలుపునిచ్చినటువంటి స్త్రీగా హుల్దా కనిపిస్తూ ఉంది.
రెండవ రాజుల గ్రంథం 23వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు చూస్తే, అప్పుడు యూదా రాజు యూదా పెద్దలందరినీ పిలిచి పూర్ణ హృదయముతో ఈ నిబంధన గ్రంథము అందు వ్రాయబడి ఉన్న మాటలన్నిటినీ స్థిరపరచబడునని యెహోవా సన్నిధి నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించిరి. అందువలన హుల్దా చెప్పిన మాటలను బట్టి ఆ రాజు అనేక మత సంస్కరణలకు పిలుపునిచ్చెను. 23వ అధ్యాయమును బట్టి రాజు బయలు దేవత, ఆషేరు దేవతలను కాల్చివేసాడు. అర్చకులను ధూపం వేయి వారందరినీ నిలిపివేశాడు. ఆషేరాదేవి ప్రతిమను కెద్రోను వాగు దగ్గర కాల్చి త్రొక్కి పొడుము చేసేశాడు. ఇంకా మోలెకునకు అగ్నిగుండము దాటే ప్రదేశములను అపవిత్రం చేశాడు. సూర్యుని ప్రతిష్ఠించిన రథములను అగ్నితో కాల్చివేశాడు. అంతేకాకుండా బలిపీఠములను పడగొట్టించాడు. ఇంకా ఇశ్రాయేలు రాజులు షోమ్రోను పట్టణంలో ఏ ఉన్నత స్థలంలో మందిరములను కట్టించి యెహోవాకు కోపము పుట్టించినారో ఆ మందిరములన్నిటిని యోషియా తినివేసివేసి దేవతారాధన చేసిన యాజకులను బలిపీఠముల మీద చంపించి కాల్చించి యెరూషలేమునకు తిరిగి వచ్చారు. తర్వాత చూస్తే సాతాను రాజ్యాన్ని పడగొట్టించినటువంటి స్త్రీగా హుల్దా కనిపిస్తూ ఉంది. రెండవ రాజుల గ్రంథం 23వ అధ్యాయం 20 నుంచి 24 వచనంలో, అంతటా నిబంధన గ్రంథమందు వ్రాసిన విధముగా జనులందరికీ ఆజ్ఞాపించి పస్కా పండుగను ఎన్నడూనూ జరుగునంత గొప్పగా ఆచరించెను. గ్రంథమందు వ్రాసిన ధర్మశాస్త్ర విధులను స్థిరపరచుటకై ప్రయత్నం చేసి రాజు, రాజు పరివారము, ప్రజలందరూ ధర్మశాస్త్ర విధులను ఆచరించిన వారు. ఇక రెండవ రాజుల గ్రంథం 23, 25 వచనంలో, అతనికి పూర్వమున్న రాజులలో అతని వలె పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసినవాడు ఒకడును లేడు. అతని తరువాతనైనను అతని వంటి వాడు ఒకడును లేడు. హుల్దా తనలోని ఉజ్జీవము ద్వారా సాతాను రాజ్యాన్ని పడగొట్టించి దేవుని రాజ్యాన్ని ఆ రాజ్యంలో నెలకొల్పినటువంటి ఘనురాలిగా ప్రసిద్ధి చెందింది. తర్వాత యూదా రాజ్యాన్ని దేవుని వైపు మళ్లించినటువంటి స్త్రీగా మనకు కనిపిస్తూ ఉంది. రెండవ రాజుల గ్రంథము 23, 24 వచనంలో, మరియు కర్ణపిశాచు గల వారిని, సోది చెప్పు వారిని, గృహదేవతలను, విగ్రహములను యూదా దేశమందును యెరూషలేమునందును కనబడిన విగ్రహములన్నిటినీ యోషియా తీసివేసి యెహోవా మందిరమందు యాజకుడైన హిల్కియాకు దొరికిన గ్రంథమందు వ్రాసిన ధర్మశాస్త్ర విధులను స్థిరపరచుటకై ప్రయత్నం చేసెను. ఇంకా రెండవ రాజుల గ్రంథము 23, 25 వచనంలో, అతనికి పూర్వం ఉన్నటువంటి రాజులలో అతని వలె పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసినవాడు ఒకడును లేడు. అతని తరువాతనైనను అటువంటి వాడు ఒకడును లేడు అని చెప్పేసి వ్రాయబడింది. హుల్దా మాటల వలన యెషయా తన మనస్సు మార్చుకొని దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి తన జీవితాన్నే కాకుండా యూదా రాజ్యాన్ని అంతటిని దేవుని వైపు మరల్చడానికి, ధర్మశాస్త్ర విధులను స్థిరపరచుకోవడానికి హుల్దా దేవుని పక్షాన నిలబడి చేసిన హెచ్చరికలకు దోహదం చేసింది. హుల్దా చివరి వరకు యూదా రాజ్యాన్ని కదిలించింది. యూదా రాజ్యాన్ని దేవుని వైపు మళ్లించింది. రాజునే గాక రాజ పరివారాన్ని, యూదా రాజ్యమంతటిని దేవుని వైపు మళ్లించినటువంటి హుల్దా జీవితం మనందరికీ ఆదర్శం. మన జీవితాలు ఎలా ఉన్నాయి ఈరోజు? మన ప్రవర్తన ఎలా ఉంది? మనుషులను దేవుని వైపు మరలించు వారమై ఉన్నామా, లేకంటే సాతాను వైపు మరలించేటువంటి వారమై ఉన్నామా? మనలను మనము పరిశీలించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా హుల్దా జీవితంలాగా దేవుని వైపు మరలి ప్రతి ఒక్కరూ కూడా దేవునికి బిడ్డలుగా ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో హుల్దా జీవితంలో నుంచి మాకు కొన్ని విషయాలను నేర్పించినందుకే మీకు వందనాలు ప్రభువ. తండ్రి, ఈ యొక్క వాక్యం విన్న ప్రియ బిడ్డలందరూ కూడా తండ్రి హుల్దాలాగా ప్రభువ మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీలలాగా ఉండుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.